నేను రెండు రకాలుగా జ్యూస్ తయారు చేశాను. ఒకటి కొంచెం డైల్యూట్ చేసుకునే విధంగాను, ఒకటేమో బాగా చిక్కగాను. ఎందుకంటే డైల్యూట్ చేసుకునే విధంగా చేయటం ఎందుకు అంటే, ఇది మనం మామూలుగా తాగే విధంగా చేసేసుకుంటే, డైరెక్ట్ తాగేట్టుగా చేసుకోవాలి అంటే చాలా బాటిల్స్ పడతాయి కనుక అన్ని బాటిల్స్ మనం స్టోర్ చేసుకోవటం కష్టం కదా. అందుకని కొంచెం చిక్కగా చేసి పెట్టుకుంటే 1/4 జ్యూసు 3/4 వాటర్ కలుపుకోవచ్చు. ఇంకోటేమో కొంచెం పేస్ట్ లాగానే ఇదైతే మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవటానికైనా స్టోర్ చేసుకోవటానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఇది ఇట్లా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడు మన ఇష్టానికి ఒక స్పూను 2 స్పూన్లు మన ఇష్టం, మనం తాగగలిగే టేస్ట్ని బట్టి కలుపుకొని అందులో ఫుల్గా వాటర్ కలిపేసుకొని తాగేయచ్చు. ఇట్లా అయితే మనకి ఫ్రిడ్జ్లో స్పేస్ తక్కువగా ఆక్యుపై చేస్తే కనుక ఇట్లా చేస్తున్నాను. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఫైబర్ ఉంటుంది. ఫైబర్ని మనం ఆ పళ్ళాన్ని తాగేసేస్తే తాగేయచ్చు, కానీ తాగలేము అనుకుంటే మాత్రం ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవచ్చు. ఎందుకంటే పేస్ట్ని ఫిల్టర్ చేయలేం కదా, అందుకని ఇప్పుడు ఇట్లా కలుపుకున్నప్పుడు మనం ఫిల్టర్ చేసుకుంటే పేస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అంటే పేస్ట్లో ఉండే ఫైబర్ అంతా. నిజానికి ఇది తాగితే మంచిది, కానీ మనం ఇక తాగలేము అనుకున్నప్పుడు ఇట్లా ఫిల్టర్ చేసేసుకొని తీసేయటమే. ఇట్లా చేసి మనం ఉంచుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవటానికి జ్యూసులు రెడీగా ఉన్నట్టు అవుతుంది. మనం ఫ్రూట్ జ్యూసుల్లో కూడా దీన్ని కలుపుకోవచ్చు. నిమ్మకాయ అవి వేసే బదులు ఇది ఒక స్పూన్ వేసి ఫ్రూట్ జ్యూసుల్లో కలుపుకుంటే సరిపోతుంది. ఈ ఉసిరికాయలు సి విటమిన్ బాగా ఉంటుంది కనుక నేను వాటితోనే తయారు చేసుకున్నా. కాయలను కోసుకొచ్చి కడిగేసి కుక్కర్లో వేసి ఉడికిచ్చా. ఉడికిచ్చే ముందు ఒక 2-3 గ్లాసులు నీళ్లు పోసి దాంట్లోనే అల్లము, దాల్చిన చెక్క, అల్లాన్ని కూడా ముక్కలుగా కట్ చేసి దాల్చిన చెక్కను కొంచెం నలగొట్టి వేసాను. దాల్చిన చెక్క ఎందుకు వేస్తానంటే మనకి రక్తం సాఫీగా ఉండేట్టుగా చూస్తుందంట, అందుకని నేను దాన్ని మాత్రం తప్పనిసరిగా వేస్తాను. ఇట్లా కుక్కర్లో ఒక 2-3 విజిల్స్ రానిచ్చి దించి దాన్ని నలిపేస్తే చక్కగా మెత్తగా అయిపోతుంది. ఆ పేస్ట్ని ఒక గిన్నెలో జల్లి గిన్నె పెట్టేసి ఇట్లా చేత్తో మనం ప్రెస్ చేస్తూ ఉంటే గుజ్జు అంతా కిందకి దిగిపోతుంది. పైన గింజలు తేరుకుంటాయి. గింజలది పూర్తిగా గుజ్జు పోదు, కానీ మనం మళ్ళీ దాన్ని వాడుకోవచ్చు. ఇట్లా పేస్ట్ని అంతా కూడా ఇట్లా రుద్దేస్తే కిందకి దిగిపోతుంది కదా, గింజలేమో బయటకు వచ్చేస్తాయి. మనం పక్కన పెట్టేసుకొని ఈ పేస్ట్ని మనం ఎట్లా చేయాలో తర్వాత చెప్తా. ఇప్పుడు ఈ గింజలు తీసింది ఉంది కదా, ఈ గింజల్ని మనం దాని నుండి ఉన్న పేస్ట్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మళ్ళీ ఒక 4 గ్లాసులు నీళ్ళు పోసి బాగా పిసికేసి పెడితే బోల్డంత గుజ్జు మనకి వాటర్లోకి దిగిపోతుంది. దీన్ని మళ్ళీ మనం జ్యూస్ లాగా కాసుకోవచ్చు. ఎందుకంటే ఉన్న పేస్ట్ని మనం వేస్ట్ చేసుకోకుండా ఇలా కూడా తయారు చేసుకుంటాను అనమాట. దీన్ని పొయ్యి మీద పెట్టేశాను. అవి ఉడుకుతూ ఉండే లోపు ఇప్పుడు ముందు పేస్ట్ ఫిల్టర్ చేసిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని 2 భాగాలుగా చేసుకున్నా. ఎందుకంటే 2 గిన్నెల్లో పెడితే తొందరగా అయిపోతుందని. ఒకటే గిన్నెలో ఎక్కువ పేస్ట్ని ఉడికించడం కంటే 2 గిన్నెల్లో పెట్టేస్తే తొందరగా అవుతుంది కదా, దానికోసమని 2 భాగాలుగా డివైడ్ చేసుకొని రెండింటికి కూడా పేస్ట్ ఎంత ఉందో దానికి ముప్పావు వంతుగా పంచదార, కొద్దిగా బెల్లము కలిపాను. మొత్తం పంచదార వేసుకోవచ్చు, కాకపోతే బెల్లం కూడా తురిమింది ఉందని బెల్లం కూడా వేసుకున్నా. ఇట్లా బెల్లము పంచదార రెండు వేసేసి బాగా కలిపి మళ్ళీ ఈ రెండింటిని కూడా పొయ్యి మీద పెట్టేసి బాగా ఉడికిచ్చాను. ఈలోగా ఆ గింజలతో ఉన్నది ఉడికింది కదా, దాన్ని తీసి పక్కన పెట్టేసి ఈ 2 గిన్నెలు పొయ్యి మీద పెట్టాను. మనకి ఇది ఉడికేటప్పుడే తెలిసిపోతుంది, తీగ పాకంలాగా వచ్చినట్టుగా ఆ పంచదార బెల్లం అంతా కరిగిపోయి పాకం వచ్చినట్టుగా తెలుస్తుంది. అట్లా వచ్చేదాకా అంటే దీంట్లో తెల్ల నురుగంతా ఆగిపోయి మనకి ఇట్లా సాఫీగా ఉన్నప్పుడు మనం దించేసుకోవటమే. దీనికేం కొలతలు అని నాకు తెలియదు. ఆ తెల్ల నూరుకంతా పోయిందాకా ఉడికిస్తాను. ఉడికించి దించి పక్కన పెట్టుకొని కొంతసేపు ఆరనిస్తాను. ఇంక ఇది ఆరందే మనం ఏం చేయలేము ఈ పేస్ట్తో. అందుకని మధ్య మధ్యలో కలుపుతా ఆరేట్టుగా చేసుకొని ఇక మూడింటికి 3 రళ్ళు 6 నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ ఒక్కో దానికి 2 నిమ్మకాయలు రసం పిండి కలిపేసి మొత్తం కలిసేట్టుగా మనం ఇది గింజలు పడకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్నాక అవి రెండు పక్కన పెట్టేసి ఈ గింజలు ఉడికిచ్చిన పేస్ట్ ఉంది కదా, దీన్ని ఈలోగా మళ్ళీ ఫిల్టర్ చేసుకున్నా. దీంట్లో నుండి సారం అంతా పోయిన తర్వాత గింజలు తీసేసి దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసేస్తా. ఫిల్టర్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ పీచు పదార్థం అంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది. పలచగా ఉంటుంది కనుక మనం ఇట్లా ఫిల్టర్ చేసుకోవటానికి వీలవుతుంది. ఇట్లా చేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి పంచదార అయితే పంచదార, బెల్లం అయితే బెల్లం, మీ ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ దాల్చిన చెక్క అల్లం వేసి ఉడికిచ్చిన పేస్టే కదా ఇది కూడా, అందుకని అవన్నీ వేయట్లేదు. పంచదార మాత్రం వేసాను. వేసి ఉడికిచ్చేసి అట్లాగే తీగపాకంలాగా వచ్చినట్టు మనకు తెలిసిపోతుంది కదా, అప్పుడు తీసి పక్కన పెట్టేసి నిమ్మకాయలు 2 రసం పిండేసి కలిపేసి పక్కన పెట్టాను. ఇక ఈ పేస్ట్ ఆరిపోయింది కదా, దీన్ని ఈ బాటిల్స్లోకి నేను సర్దుకున్నా. ఇట్లా బాటిల్స్లో పెట్టేటప్పుడు మనకి లోపల బుడగలు బుడగలుగా రాకుండా ఉండాలి అంటే వాలుగా పెట్టి ముందు పోసుకోవాలి. అట్లా చేసుకున్న తర్వాత శాంతం ఆరిపోయింది అనుకున్నాకే మనం మూత పెట్టాలి, లేకపోతే మళ్ళీ చెమట పట్టినట్టు అయ్యి లోపల పాడైపోతుంది. బాగా పూర్తిగా చల్లగా అయిందాక మూతలు పెట్టకుండా ఉండాలి. ఆరిన తర్వాత మనం ఇట్లా బాటిల్లో పోసుకొని కాసేపు ఆగి అప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవటం. ఇట్లా పేస్ట్ చేయటం వల్ల మనకి స్పేస్ తక్కువలో ఎక్కువ మనం స్టోర్ చేసుకోవటానికి అవుతుంది. అందుకోసం అని చెప్పి చక్కగా చేసుకున్నాను. ఇక గింజల నుండి వచ్చింది మాత్రం పలచగా చేశాను, అది బాటిల్లో పోసి ఉంచుకుంటా. బట్ బయట అంతా జిగురు జిగురుగా ఉంటుంది కదా, శుభ్రంగా తుడిచి పక్కన పెట్టేసుకున్నా. ఇక ఈలోగా అది ఆరిపోయింది. ఆ జ్యూస్ని బాటిల్స్లో పోసుకున్నా. ఈ బాటిల్స్లో పోసిన తర్వాత మనం వెంటనే మూత పెట్టకూడదు. దాంట్లో నురగలాగా వస్తుంది కదా పోసేటప్పుడు, ఆ నురగ పూర్తిగా బుడగలన్నీ పోయి సాఫీగా అయ్యిందాక మనం మూత పెట్టకూడదు. అది అట్లా ఉంచి మిగతాది కూడా స్టోర్ చేసుకున్నా. ఈ పేస్ట్ని ఇప్పుడు ఊరికే ట్రయల్కి ఒక స్పూన్ వేసి వాటర్ పోసి తాగి చూశాను. చాలా అద్భుతమైన టేస్ట్ ఉంది. మనకి సి విటమిన్ ఈజీగా మనం తీసుకోవాలి అంటే ఇలాంటివి చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు తాగొచ్చు. అప్పుడప్పుడే కాదు, రోజు.